హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను వీడియో చూస్తే మీకు పూర్తి వివరాలు కూడా అర్థమవుతాయి. అదేవిధంగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. That national highway facing, doctors వారికి బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. అదేవిధంగా మంచి కమర్షియల్ గోడౌన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్కి అనుగుణంగా ప్లాన్ చేసుకున్న వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. వీడియోలోకి వెళ్తే ఇది సైట్ అండి. రెండు రోడ్లు కార్నరు, పడమర ఉత్తరం కార్నర్ అండి. నేషనల్ హైవే ఇది. వెల్ నోటెడ్ పాయింట్ అయినటువంటి తక్కెలపాడు మానస సరోవరం అని అంటారు. దాని ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్గా రోడ్డుకి ఇటువైపు ఉంటుంది ఈ సైటు. అదేవిధంగా మనం ఇందాక చెప్పినట్టుగా మంచి ట్రేడ్ మార్కెట్ అంటే ఇక్కడ దగ్గరలోనే దీనికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి 100 పడకల హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దానికి క్లోజ్డ్గా నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు ఇన్ ఫ్యూచర్ డాక్టర్స్ వారికి హాస్పిటల్ పర్పస్ కానీ లేదా ఇందాక మనం చెప్పినట్టుగా గోడౌన్స్ కోసం మంచి బిజినెస్ వ్యూతో ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. రెండు రోడ్లు కార్నర్ అండి, నేషనల్ హైవే ఫేసింగ్తో ఉంటుంది. రోడ్ ఫేసు దాదాపు 50, లోతు 135, రెండు రోడ్లు కార్నరు. రెండు బిట్లుగా డివైడ్ చేసుకోవచ్చు, లేదా మంచి కన్స్ట్రక్షన్ కూడా రెండు రోడ్లు కార్నర్ కాబట్టి మంచి కన్స్ట్రక్షన్ కూడా బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఇందా మనం చెప్పినటువంటి లలిత హాస్పిటల్ వారి కన్స్ట్రక్షన్ దగ్గర ఇదే నేషనల్ హైవే బేస్ చేసుకొని నియర్ బై హాస్పిటల్కి గజం 40,000 నుంచి 35,000 మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా జరుగుతుంది. ఇదైతే దానికి భిన్నంగా 30,000 చెప్తున్నారండి. దీంట్లో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. ఇది కూడా డాక్టర్స్ వారి ప్రాపర్టీ ఏనండి. వారికి అనుగుణంగా డాక్టర్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది.
వెరీ ఫెయిర్ డాక్యుమెంట్ ఉన్నటువంటి డాక్యుమెంటేషన్తో ఈ విధమైన ఆ వెహికల్ వెళ్ళేది నేషనల్ హైవే సబ్వే అండి. అది దాదాపుగా 100 నుంచి 150 అడుగుల రోడ్డు ఫేసింగ్తో ఉంటుంది ఈ సైటు. పక్కనే ఈ విధమైన కమర్షియల్ గోడౌన్ కూడా ఉంటుంది. డాక్టర్స్ వారికి కాకుండా ఇందా చెప్పినటువంటి గోడౌన్స్ మరి బిజినెస్లకు ప్లాన్ చేసుకున్నారు బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ పాసేజీ కూడా ఈ సైట్కి ఆపోజిట్గా ఉంటుంది. మనం చూపించాం జూమ్లో. ఆ అండర్ పాస్ దాటగానే మనకి ఆపోజిట్ మానస సరోవరం ఉంటుంది. Well noted point. ఆ వెహికల్ వెళ్ళేది నేషనల్ హైవే. అదేవిధంగా ఆటోనగర్ కూడా దీనికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వారి యొక్క బిజినెస్లకు కూడా ఇది మంచి డెవలప్మెంట్ సైట్ అనుకోవచ్చు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks.